నా అభిమానులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మేము ఉజ్జయిని మహంకాళిలో ఉన్నాము. ఆ ఫోటోస్ని కొన్ని మీకు నేను వీక్షింపచేస్తున్నాను. ఆ మహాకాళేశ్వరుని కూడా మీకు వీక్షింపచేస్తున్నాను. మహాకాళేశ్వర ఓం నమ శివాయ. మూల విరాట్ భారత్ మాత మహంకాళి అమ్మవారు, కాలభైరవ స్వామి యొక్క మూల విరాట్. సాయంత్రం వేళ ఉజ్జయిని క్షేత్రాన్ని దీపాలంకరణతో అలంకరించారు. ఓంకారం అమలేశ్వరి యొక్క శిఖర దర్శనం, నర్మదా నది స్నానం, సూర్య భగవానికి నమస్కరించుకొనుట, నర్మదా రివర్. తెల్లవారుజామున 2 గంటలకి మహంకాళేశ్వరుని దర్శించుకుని బయటికి వచ్చాము. ఆ చిత్రాలు కొన్ని. శివ శివ శంభో హర హర శంభో.